అండ్ పెద్ద సినిమా అదో మిస్ అయినట్టు నాకు అనిపించింది సీరియల్స్ డేట్ దొరక, ఇది ఎస్ కరెక్టేనా?
యాక్చువల్‌గా సీరియల్స్‌లోనే ఇంత బిజీ బిజీగా ఉంటున్నాను. సో, నిజంగానే నాకు బ్లెస్డ్ అనుకుంటాను. ఎప్పుడూ అంటే గ్యాప్ లేకుండా రెండు నుంచి మూడు ప్రాజెక్ట్స్ ఎప్పుడూ రన్నింగ్‌లో ఉండనే ఉంటున్నాయి. సో, అందుకనే మేబీ యాహ్!
గత టెన్ ఇయర్స్ నుంచి.
టెన్ ఇయర్స్ నుంచి. ఎప్పుడూ కోవిడ్ సిట్యుయేషన్‌లో కూడా నేను ఇంట్లో కూర్చుందాము, అప్పుడు పాప చాలా చిన్నగా ఉన్నింది. సో, అప్పుడు నేను ఇంట్లో కూర్చుందామని నాకుగా నేను ఇంట్లో కూర్చున్న ఒక వన్ ఇయర్ సిట్యుయేషన్ వచ్చింది గానీ, ఎప్పుడూ మా డైరెక్టర్స్ గానీ, మా ప్రొడ్యూసర్స్ గానీ they are like ఎప్పుడు ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతున్నా సరే వాళ్ళు కాల్ చేస్తారండి. ఆహ్, నేను అది చాలా బ్లెస్డ్‌గా ఫీల్ అవుతాను. Because అది చాలా అంటే చాలా గొప్ప విషయం అనిపిస్తది నాకు. ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతున్నా సరే అనుష గారు ఉన్నారా లేదా అని ఒక కాల్ కొట్టండి అని చెప్పి చెప్పడం కూడాని నేను అది బ్లెస్డ్‌గానే ఫీల్ అవుతాను.
బెస్ట్. సో మీకు అంటే లైక్ ఒక <clears throat> మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కంపల్సరీ మీరు ఒక ఫ్యాన్ కాల్ తీసుకోవాలండి అని చెప్పేసి అని చాలామంది ఫ్యాన్స్లో ఉన్నారు.
హ్మ్.
ఒక నాకు టూ హండ్రెడ్ కాల్స్ దాకా వచ్చినాయి.
ఓకే. హ్మ్.
దాంట్లో ఒక ఫ్యాన్కి కాల్ చేస్తాను.
హ్మ్.
సో మీతో మాట్లాడదామని వాళ్ళకి క్యూరియాసిటీ ఉంది. ఫస్ట్ అయితే కాల్ చేస్తాను.
Yeah! Yeah! Sure.
<clears throat> Hello,
Sure.
Hello.
Hi అండి.
హాయ్.
సో మీరు ఎప్పటి నుంచో నన్ను చాలా టార్చర్ చేశారు, ఇట్లా నేను అనుష గారిని ఇంటర్వ్యూ చేస్తున్నానని చెప్పేసి అంటే. సో ఇప్పుడు రైట్ నో నేను అనుష గారితో ఉన్నాను ఇంటర్వ్యూ చేయడానికి.
Wow!
So ఒకసారి ఇస్తున్నాను, మీ మీ ప్రేమ ఎంతదో చూపించేసేయండి.
Yeah! Yeah!
<laughs>
Yes, yeah.
<laughs> చాలా చాలా ప్రేమ ఉంది. చాలా లవ్ చేస్తున్నాం మేము తన్ని.
Oh! Thank you. Thank you so much.
Hello ma'am. నమస్తే.
Hi. నమస్తే. నమస్తే. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నా మ్యామ్. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. Thank you so much. <chuckles>
మిమ్మల్ని మా ఇంట్లో అందరూ అందరూ మా మమ్మీకి అయితే మీ క్యారెక్టర్ అంటే అసలు మామూలు పిచ్చి కాదు.
Oh! Thank you so much. మీ అమ్మగారికి నా తరపు నుంచి.
సన్నగా ఉంటారు, తను ఎంత బాగుంటుంది అని మళ్ళీ మళ్ళీ serial మేము రోజు మేము రోజు చూస్తుంటాం మిమ్మల్ని.
ఓహ్! ఓహ్!
అసలు అయితే సూపర్ అసలు.
Thank you అండి. Thank you so much. మీ అందరి అభిమానం, ప్రేమ ఎప్పటికీ నా పైన ఇట్లానే ఉండాలని కోరుకుంటున్నాను.
షూర్ మ్యామ్, మీరు కూడా ఎప్పుడు ఎప్పుడు మంచి పొజిషన్ లో ఉండాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you. Thank you so much అండి. <chuckles>
యాక్చువల్ గా మీరు మా ఇంట్లో మెంబర్ అయిపోయారు మీకే తెలియకుండా.
ఓహ్! ఇది వినడానికి నిజంగానే చాలా సంతోషంగా ఉంది అసలు. నిజంగానే ఎప్పుడు కలవాలని ఉంది మిమ్మల్ని. సో
నాకు కూడా మిమ్మల్ని ఎప్పుడు చూడాలని ఉంది అసలు.
<chuckles>
యాక్చువల్ గా ma'am starting first day of the episode నుంచి day by day day by day మిమ్మల్ని అంటే మీతో పాటు ఎవ్రీ ప్రేక్షకుడు కూడా ట్రావెల్ చేస్తూ ఉన్నాడు.
ఓహ్! Nice.
యాక్చువల్ గా మిమ్మల్ని ఓన్ చేసేసుకో మేమే అంటే మా ఫ్యామిలీ అని అంటున్నాను.
Oh!
ఆ మళ్ళీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అట్లా అయిపోయింది అనమాట ఇంట్లో ఎట్లా ఉంటారు.
Oh! Oh my Oh my God!
ఆ!
Thank you. Thank you so much. మా serial ఇంత అభిమానించినందుకు నిజంగానే చాలా thanks అండి.
అందులో మీ క్యారెక్టర్ అయితే ఆసమ్ మ్యామ్. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చాలా షేడ్స్ ఉన్నాయి యాక్చువల్ గా.
ఓహ్! Yeah! Thank you. Thank you so much. ఇట్లానే చూస్తూ ఉండండి.
దాన్ని మేము ఎంజాయ్ చేస్తున్నాం రోజు.
<laughs> ఇంకా చూస్తూ ఉండండి. ఇంకా ముందు ముందు చాలా చాలా బావుంటుంది స్టోరీ మొత్తముని. హ్మ్.
ఆ! అదే మ్యామ్, అదే అందుకనే అంటున్నా నేను, మీరు మా పార్ట్ ఆఫ్ మా ఫ్యామిలీ అయిపోయారు మీరు మాకు.
ఓహ్! నన్ను నిజంగానే అది మాకు మేము అందుకున్న చాలా పెద్ద బ్లెస్సింగ్స్ అనుకుంటాను. మా malli serial వాళ్ళం అందరం ఇంత మంచి అభిమానం పొందినందుకు నిజంగానే thank you so much.
Serial చూస్తున్నట్టు ఉండదు మ్యామ్, ఒక స్టోరీ చూసినట్టు, మన పక్కన ఇంట్లో జరుగుతున్నట్టు అదే ఫీల్ లోనే ఫీల్ ఉంటది ఆ malli చూసినంత సేపు కూడా.
Oh! అవును. అవును.
అండ్ ఎస్పెషల్లీ మీ క్యారెక్టర్ అంటే ఆసమ్, మా అమ్మకైతే మామూలు ఇష్టం కాదు అసలు.
అవును. లేదు. ఓహ్! <chuckles> Thank you. Thank you so much. నిజంగానే మంచి స్టోరీ అది యాక్చువల్‌గాని. చాలా మంచి స్క్రిప్ట్ కూడాని. అంటే మా డైరెక్టర్ గారు గాని, మా స్ అంద ప్రతి ఒక్కరు అందులో చాలా హార్డ్ వర్క్ పెట్టి అందరూ వాళ్ళ వాళ్ళ అవునవును.
ఆ! అవును మ్యామ్.
సో, అట్లా చాలా మంచి ప్రాజెక్ట్ కూడాని.
అండ్ ప్రతి ఒక్క క్యారెక్టర్ మ్యామ్, మీ క్యారెక్టర్ కూడా అంటే సాఫ్ట్ గా ఉండి ఉండి ఒక షేడ్స్ మారుతూ ఉన్నాయి కదా.
అవునవును.
అండ్ చాలా అంటే చాలా ఆ
ఇప్పుడిప్పుడు కొంచెం ట్విస్ట్‌లున్నాయి అందులో. <chuckles> అవునవును. అవును. హ్మ్.
మీ Acting అయితే అసలు ఎంత న్యాచురల్ గా ఉందంటే అంత న్యాచురల్ గా ఉంది అసలు.
చాలా thank you. ఆ! <chuckles> Thank you. Thank you so much. Thank you. Nice talking to you. <chuckles>
నాకు కూడా మ్యామ్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మీతో మాట్లాడడం.
Yeah! <chuckles> The same here. Same here. Thank you. హ్మ్.
Thank you ma'am.
చలో bye.
Bye ma'am.
Bye.
So almost ఇలా చాలామంది ఒక టూ హండ్రెడ్ కాల్స్ దాకా వచ్చినాయి నాకు.
ఓహ్! <chuckles>
దాంట్లోకి వెళ్ళి నేను స్పెసిఫిక్గా వన్ ఆర్ టూ పిక్ చేసుకొని, ఆ, అంటే అందరితో మాట్లాడితే టైం ఇంటర్వ్యూ అయిపోతుంది, మళ్ళీ నిన్ను తిట్టుకుంటారు.
ఓహ్! అవునవును. <laughs> బట్ నిజంగానే చాలా సంతోషంగా ఉంటది. ఇట్లాంటి కాల్స్ వచ్చినప్పుడు, ఇట్లా ప్రేక్షకులు ఆహ్, అభిమానిస్తున్నప్పుడు మనసు చాలా ఆనందంగా ఉంటది నిజంగానే. అది చెప్పుకోలేము యాక్చువల్‌గాని. I feel like that. నేను అంటే మనసులో ఏం పెట్టుకోలేను. ఎక్స్‌ప్రెస్ చేయాలంటే చేసేస్తాను. <laughs> అదంతే, సంతోషమైనా, బాధ అయినా చెప్పేస్తాను. సో, it's like blessed అంతే.
yes. అదే నాకు అంటే ఈ ప్రతి గెస్ట్ నేను చేస్తున్నప్పుడు ఇంతమంది మిమ్మల్ని ఇష్టపడుతూనే ఉంటారు, అందరిని ఇష్టపడుతూనే ఉంటారు.
ఓహ్! Thank you. Thank you.
Amazing audience. ఇది ఇంత బాగానే ఉంది, ఎంత చక్కగా నవ్వుతూ మాట్లాడుతున్నారు.
<laughs>
కానీ మీ లైఫ్లో ఒక మంచి తరారీరారే అని చెప్పేసి లవ్ స్టోరీ ఒకటి ఉంది.
<laughs> తరారి రరారి. యెస్.
అంటే వాడు ఆర్ఆర్ వేసుకుంటాడు.
<laughs> యెస్. యెస్.
ఉమ్, ఏంటి సార్ ఎక్కడ మీట్ అయ్యారు, ఎక్కడ లవ్ స్టోరీ జరిగింది, అసలు చిన్న మీ లవ్ స్టోరీ ఒకసారి చెప్పేస్తే.
ఆ! చిన్నదే చెప్పాను. ఎందుకంటే అంత పెద్ద టైం మన దగ్గర కూడా ఇప్పుడు లేదు కనుక అట్టా చెప్పేస్తాను.
పెద్దది. ఆ, పర్లేదు.
ఆఫ్‌కోర్స్ లవ్ మ్యారేజ్ అని. సో, మా వారు నేను హైదరాబాద్‌లోనే కలిసాము. <laughs> సో, ఫస్ట్ ఫ్రెండ్స్‌మయ్యాము.
ఎక్కడ ఫస్ట్ మీట్, ఎక్కడ, ఏంటి?
ఆహ్, ఫస్ట్ మీట్ అంటే అది చాలా టైమ్ టేకింగ్ అయిపోతుంది ఇదంతాని మనకి కదా!
ఆ, పర్లేదు పర్లేదు సార్. యా.
<laughs> సో, ఫస్ట్ మీట్ అంటే హైదరాబాద్‌లోనే ఇక్కడ. సో, తనప్పుడు డిగ్రీ చదువుతున్నారు. So yeah!
ఓహో, Very young age.
<laughs> ఆ! <laughs> నేను ప్లస్ టూ నాది కంప్లీట్ చేసేసుకున్నాను. Because నాకు స్టడీస్ పైన అంత పెద్ద
లే మనకు అసలు
నేను ఇది నేను చాలా గర్వ అంటే గర్వంగా చెప్పుకుంటాను, దా- తప్పేం లేదనిపిస్తుంది. చదువు ఎంతవరకు కావాలో అంతవరకు నేర్చేసుకున్నాం, చదువు అంతని సరిపోయింది. బిజినెస్ వైపు మోల్డ్ అయిపోయాను. సో అప్పటికే నేను నా పార్లర్ రన్ చేస్తున్నాను.
ఆహా!
So in that time like మేము ఒకే సొసైటీ.
ఓకే.
సో అట్లా అప్పుడప్పుడు ఆ, ఎదురుగా ఎదురు పడుతూ పడుతూ మా <laughs> not exactly neighbours but కొంచెం ఓకే అట్లా కా- ఒకే స్ట్రీట్లో ఉండేవాళ్ళమి.
మీట్ అవ్వడం, కలవడం. ఏయ్! నైబర్సా? ఓకే.
సో అట్లా అట్లా ఎప్పుడో ఒకరు ఎవరో ఒకరు కలుస్తూ ఉంటారు కదా, అందులో మా వారు నేను అట్లా వెళ్తూ వెళ్తూ ఒక రోజు కలిసాము. <laughs> సో <clears throat> ప్రపోజల్ ఏమైందంటే యాక్చువల్గా నేను అక్కడ ఆ, కళ్యాణ్ నగర్లో ఒక పార్క్ ఉన్నింది.
ఆహ్, ఈ ప్రపోజల్ ఒక్కసారి చెప్పరా? మీ proposal ఎక్కడ జరిగింది?
ఆ పార్క్ ఎస్, ఆ పార్క్కి ఫస్ట్ అంటే నాకు కొంచెం ఫిట్నెస్ ఇదంతా చే- కొంచెం అట్లా లేదు, ఇప్పుడు కొంచెం లేదు.
తెలుసు. బెంచ్ త్రీ పార్క్ దగ్గర. ఇప్పుడు గూడా?
ఇప్పుడు after kids I I agree I put on so much weight. ఇప్పుడు వర్కౌట్ చేయట్లేదు కూడా అని ఎందుకు చెప్పాలి అబద్ధం. <laughs> సో సో అట్లా ఫిట్నెస్ కోసం వారికి వెళ్తున్నప్పుడు ఇదంతా చేసినప్పుడు మా వారు కూడా అట్లా తను కూడా నీ కాలేజ్ గోయింగ్ కదా, అప్పుడు డిగ్రీ ఫైనల్.
యాహ్!
సో ఆ టైంలో తను కూడా అక్కడ జిమ్ అదంతా ఉండేది, వచ్చేవారు చేసేవారు. ఇట్లాంటి సందర్భంలో మేము కలిసాము. <laughs> కలిసిన తర్వాత సో ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఒకసారి చూసుకున్నామంటే ఒక రోజు ఇక ఎప్పుడప్పుడు అప్పుడప్పుడు అట్లా చూడడం, ఓకే నవ్వుకున్నాము ఒకసారి కొంత టైం ఓన్లీ ఐస్ ఓన్లీ కంటి చూపులతోనే యా
కళ్ళు కళ్ళు ప్లస్సు. <chuckles> ఆ!
అలా చూస్తూ కొన్ని రోజుల తర్వాత మా వారు వచ్చారు.
హ్మ్.
వాక్ చేస్తూ ఉంటే హలో అన్నారు. అంటే వెనక్కి తిరిగి చూస్తే హలో మా వారు. అప్పుడు మా వారు కాదు, అప్పుడు అమర్.
ఆ!
సో హలో అంటే నేను హలో. సో అట్లా మే ఆప్సే దోస్తీ కర్నా చాతా హూం అంటే ఆ, అట్లా "మ్, మీరు నాకు తెలియదు కదా అంటే, మీరు నాకు తెలుసు, నేను మీకు తెలుసు కదా, మీరు చూస్తున్నారు నన్ను అంటే సో
ఎంత బాగా కలిపారు సార్ పులిహోర.
అట్లా. సో అవును అంటే ఇక సరే ఇంకెలాగా దొరికిపోయాను కదా నేను చూ ఇప్పుడు నేను తను నన్ను చూస్తున్నప్పుడు గమనించినప్పుడు నేను తను చూస్తున్నానో లేదో గమనించరా? ఖచ్చితంగా గమనిస్తారు కదా.
అవును.
సో దొరికిపోయానులే ఇంకెందుకులే అని చెప్పి ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ తర్వాత వచ్చి ఆయన దోస్తి అంటే ఆ దోస్తి ఆ దోస్తి జర ఇంకొక వన్ ఇయర్ తర్వాత ఆ ప్రేమలో మారింది. ఆ ప్రేమ అసలు అంటే one fine day he came to me and we both are went రెస్టారెంట్కి వెళ్ళాము. సో అక్కడ ఆయన నన్ను ప్రపోజ్ చేశారు. He said I love you.
హ్మ్. మీకు తెలుసు. కానీ ఆ!
Of course తెలుసు.
ఆ! ఆ!
అంటే ఆ రోజు ప్రపోజ్ చేస్తారని తెలీదు నిజంగానే.
ఆహా! ఓకే.
ప్రపోజ్ ఎప్పుడో ఒకసారి చేస్తారు,
ఏ రోజైతే ఉంటది. ఆ!
ఇక ఎప్పుడో అప్పటికప్పుడు కలుస్తూ ఉంటాము, అప్పుడప్పుడు ఇవన్నీ ఉంటుంది కదా. ఆఫ్ కోర్స్ తెలుసు, బట్ I love you చెప్పగానే నేను కొంచెం అట్లా షాక్ అయినట్టు షాక్ అయినట్టు రియాక్షన్ ఇచ్చాను. కానీ
అక్కడే నటించారు. <laughs>
సో, ఆ చిన్న రియాక్షన్ ఇచ్చాను అంతే. ఇచ్చిన తర్వాత హ్మ్, ఠీకే నేను ఆలోచించి చెప్తాను అంటే, ఆహ్, అదేంటి ఇష్టం లేదంటే అట్లా అని కాదు, నాకు కొంచెం టైం కావాలి. నేను కానీ నిజంగానే అప్పుడు నేను మ్యారేజ్‌కనేది ప్రిపేర్ లేకుండే. And that too love marriage కంటే అసలే ప్రిపేర్ లేకుండే.
హ్మ్.
Because అమ్మగారు కొంచెం అంటే అరేంజ్ మ్యారేజ్ చేద్దాము అట్లా ఆ టైప్‌లో ఉండే.
హుహు.
సో, లేదు గానీ ఇదంతా అని చెప్పి ఓకే ఆలోచించుకొని చెప్తాను అని చెప్పి కొంచెం నాటకాలు చేశాను గానీ నాకు మనసులో ఉంది ఒప్పేసుకోవాలి అని. Because he is like very handsome. చాలా అంటే నాకన్నా నిజంగానే చాలా చాలా బా చాలా బావుంటారు మా వారు.
హ్మ్.
సో, నేను ఎందుకు బిల్డప్ ఇచ్చానంటే ఆఫ్‌కోర్స్ ఆడపిల్లలు ఆ మాత్రం బిల్డప్ ఇవ్వకపోతే మరి
ఆడపిల్లలు. కదా! మీకు తెలుసు కదా! మా చిట్టి హృదయాలను ఎందుకు హర్ట్ చేస్తారు?
బిల్డప్ ఇవ్వకపోతే బావుండదు కదా! అని కొంచెం ఆలోచించి చెప్తానులే అని చెప్పి ఇంకా ఆ రోజు పెండింగ్ ఇచ్చాను. నెక్స్ట్ డే కట్ చేస్తే వైజాగ్ వెళ్ళిపోయాను.
ఓకే.
నెక్స్ట్ డే కట్ చేస్తే వైజాగ్ వెళ్ళిపోయాను. అట్లా వచ్చాము. మళ్ళీ మా ఆయన ఏదో బెంగ పెట్టుకున్నారని చెప్పి మా సిస్టర్ కాల్ చేసి, బుజ్జి మా మరిది ఏదో నీ మీద బెంగ పెట్టుకున్నాడే, గడ్డం గట్రా పెంచేసుకున్నాడంటే వచ్చి ఇది అట్లా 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 మ్యారేజ్ అయింది.
నౌ ఇద్దరు. హ్మ్.
ఆహ్, ఇప్పుడు ఇద్దరు పిల్లలు, బాబు, పాప.
హ్మ్. అంటే మీ రీల్స్‌లు చేస్తున్న అబ్బాయి మీ తమ్ముడా మ్యామ్?
<laughs> ఇది వద్దు. ఈ జోక్ వద్దు.
నేను ఒక రీల్ మీకు చూపిస్తాను.
లేదు లేదు.
అప్పుడు ఓకే. మీ తమ్ముడా?
ఆహ్, తమ్ముడు కాదు. నా కొడుకే. మ ఆహ్, నాకన్నా కొంచెం టాల్ వాడు.
అదే.
సిక్స్టీన్ ఇయర్స్ వాడికి. ఆహ్, బట్ నాకన్నా tall because my husband is tall కదా! సో, అట్లా.
యెస్. గుర్తుందా ఫస్ట్ మ్యారే ఫస్ట్ గిఫ్ట్ ఎప్పుడైనా సార్ ఇచ్చారని still remember?
Yeah! Still remember అంటే ఇప్పటికి కూడా ఉంది ఆ గిఫ్ట్. నా పుట్టింట్లో ఉంది యాక్చువల్‌గాని. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. ఒక చిన్న టాయ్ ఉంటుంది. అందులో ఒక చిన్న అమ్మాయి అంటే ఒక బాయ్ అండ్ గర్ల్‌ది ఫ్రేమ్ ఉంటుంది. ఆహ్, హ్మ్. అది ఒక చిన్న హోమ్ టైప్‌లో ఉంటుంది. ఆ బ్యాక్‌గ్రౌండ్‌లో ఒక చిన్న బ్యాక్ డ్రాప్‌లో ఒక చిన్న మ్యూజిక్ వస్తూ ఉంటది. ఆహ్, అది నాకు మా వారిచ్చిన ఫస్ట్ ఫస్ట్ గిఫ్ట్ అది.
యెస్. మీరు
అది ఆ! ఎప్పటికీ అది భద్రంగా మా ఇంట్లోనే ఉంది. ఎప్పటికి ఎప్పటికి వెళ్ళినా సరే ఆ ఫ్రేమ్ అక్కడే ఉంటది. నేను ఎక్కడైతే పెట్టానో అది అక్కడే ఉంటుంది. So, yes I still remember that.
Yes. మీరిచ్చింది ఏమన్నా?
నేనిచ్చిందా?
ప్రేమ ఇచ్చారులే. వద్దు.
నేను అంటే యాక్చువల్‌గా నేను పెద్ద అంటే అప్పుడేదైనా గిఫ్ట్ ఇచ్చాను అన్నట్టు నాకు గుర్తులేదు.
స్టిల్ ఇప్పటికి.
టు బీ హానెస్ట్ నేను ఇవ్వలేదు యాక్చువల్‌గాని. అంటే ఆడవాళ్ళకి ఎప్పుడు ఆడపిల్లలకి ఎప్పుడు ఏమంటే గిఫ్ట్‌లు తీసుకోవడం ఇష్టం. ఇవ్వడం
చూసారా సుయోధన? <chuckles>
సో, అట్లా హ్మ్. నేను నిజంగానే మా వారికి అంటే ఇమ్మీడియేట్‌గా ఏమి ఇవ్వలేదు గానీ ప్రపోజ్ చేసిన తర్వాత, తర్వాత ఏమైనా ఉంటుంది కదా!
చాక్లేట్.
యష్ అటు కాదు. ఆహ్, ఫస్ట్ టైమ్ నేను మా వారికి షర్ట్ ఇచ్చాను గిఫ్ట్.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు లేదులే అప్పటికి.
ఆ! ఆ! సో, అది అ అట్లా ఇచ్చి ఇచ్చేయడం ఇవ్వడం అయితే ఇచ్చాను గిఫ్ట్.
<laughs>
అట్లా అని కాదు. యాహ్!
యెస్. ఇక్కడ నేను సాక్షి లేరు కాబట్టి ఇంక నేను కూడా ప్రవేశపెట్టలేను.
<laughs> అయ్యో!
యాక్సెప్ట్ చేయాల్సిందే.
నిజం చెప్తున్నాను. And you you have to be accepted.
Yes. Yes.
That's it.
Accepted. Yes.
<chuckles>